Hi hello welcome to my channel M Shailaja. ఈరోజు మన మహబూబాబాద్ జిల్లా గురించి తెలుసుకుందాం. వెయ్యి సంవత్సరముల చరిత్ర కలిగిన జిల్లా, ఎన్నో విప్లవ ఉద్యమాలకు పుట్టినిల్లు, తెలంగాణ ఉద్యమాల్లో చరిత్ర కలిగిన మహబూబాబాద్ ఆలియాస్ మానుకోట జిల్లా గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ జిల్లా చైతన్యానికి మారుపేరు. నిజాం పోరాటంలో ముందుండి పోరాడి అండగా నిలిచింది. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు వాస్తవ్యులు దాశరథి కృష్ణమాచార్యులు నిజాం రాజుకు వ్యతిరేకంగా పోరాడిన మద్దిరాజు సోదరులు ఈ జిల్లా వారే. అలాగే నిజాం అరాచకాలను తన కలం ద్వారా ఎత్తి చూపి హత్యకు గురి అయిన జర్నలిస్ట్ సోయబుల్లా ఖాన్ మానుకోట జిల్లాకు చెందిన వారే కావటం మనం గర్వించదగ్గ విషయం. తెలంగాణ రాష్ట్ర సాధనకు మలిదశ ఉద్యమంలో ఇక్కడ కంకర్రాలను వీరత్వానికి ప్రతీకగా ఇతర జిల్లాల వారు భావించి పూజించి ఇక్కడ ఉద్యమకారులను కీర్తించిన చరిత్ర మన మానుకోట జిల్లాలోనిదే. రెండు వేల పదహారు అక్టోబర్ పదకొండవ తేదీన దసరా రోజు పదహారు మండలాలతో మానుకోట జిల్లా ఆవిర్భవించినది. శాశ్వత చారిత్రక మరియు సాంప్రదాయ ప్రాముఖ్యతకు ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ఎక్కువగా గిరిజన, కోయ మరియు లంబాడి తెగలకు చెందినవారు. అందువల్లనే పట్టణంలో ఎక్కువ మంది ప్రజలు ప్రత్యేక గిరిజన, కోయ భాషలను మరియు లంబాడి లేదా బంజారా భాషలలో సంభాషిస్తుంటారు. ఈ భాషకు స్క్రిప్ట్ లేదు, కానీ మౌఖికంగా మాట్లాడే పదాలపై మాత్రమే నిలబడుతుంది. మహబూబాబాద్ మానుకోట నుంచి వచ్చింది. మరియు మానుకోట తెలుగులో మ్రాను అంటే చెట్టు, కోట అంటే కోట. ఆంగ్లంలో ఇది చెట్లతో చేసిన కోట అని అనువదిస్తారు. నిజాం పాలకుడు మహబూబ్ అలీఖాన్ నగరాన్ని సందర్శించినప్పుడు మానుకోట మహబూబాబాద్గా మారిపోయినది. మహబూబాబాద్ జిల్లాలో రైల్వే స్టేషన్, బస్టాండ్ ఉన్నాయి. హైదరాబాద్ టు విజయవాడ వెళ్ళే ట్రైన్స్ చాలా వరకు ఇక్కడ ఆగుతాయి. ఇక్కడ చిలక నేలలు ఎక్కువగా ఉంటాయి. వరి, జొన్న, పత్తి, మక్క, పొద్దుతిరుగుడు, చెరుకు, మిరప, పసుపు పలు రకాల ఉద్యానవన పంటలు పండిస్తారు. మహబూబాబాద్లో ఉండే ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు అనంతారం శివారులో ఉన్న అనంతాద్రి దేవాలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో కంచిలో వలె వెండి, బంగారు బల్లులు ఉంటాయి. రాజోల్లో వరదరాజేశ్వర స్వామి ఆలయం, గుండ్రాతిమడుగు ప్రాంతంలో మహాన్విత హనుమాన్ పురాతన టెంపుల్, నరసింహులపేట మండలంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం, కందికొండ పర్వతంపై స్వయంభూ కందికొండ నరసింహస్వామి ఆలయం, డోర్నకల్లులో వెంకటేశ్వర స్వామి ఆలయం, సిఐఎస్ చర్చ్, ఈదుల పుష్పంలో ఈశావారి దర్గా కూడా, గూడూరు సమీపంలో భీముని పాదం జలపాతం ప్రసిద్ధి పర్యాటక క్షేత్రములుగా ప్రసిద్ధి చెందినవి. కాకతీయ కాలంలోనే శ్రీ వీరభద్రస్వామి దేవాలయం నిర్మాణం జరిగింది. స్వయంభు వీరభద్రస్వామి కోరిన కోరికలు తీర్చే దైవంగా రాష్ట్రంలో ప్రసిద్ధ శైవ క్షేత్రంలో ఒకటిగా పేరుగాంచింది. ఇక్కడ శివరాత్రికి జాతర జరుగును. మహబూబాబాద్ పట్టణ ప్రముఖ బుక్ స్టాళ్లలో ముప్పై ఐదు సంవత్సరాలుగా కస్టమర్లే దైవంగా అందరి ప్రశంసలు పొందిన లక్ష్మీ శారదా బుక్స్, ఎల్ఎస్వి స్పోర్ట్స్ ప్రముఖ బుక్ స్టాల్. ఇక్కడ మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, సూపర్ స్పెషాలిటీ ధరణి హాస్పిటళ్ళు, ఇంకా చాలా రకాల షాపింగ్ మాల్స్ అందుబాటులో ఉన్నాయి. తెలుసుకున్నాం కదా మహబూబాబాద్ జిల్లా విషయాలు. నెక్స్ట్ ఇంకో జిల్లాతో మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి.